హాయ్ అండి అందరికీ. పెళ్లికి ముందు నా జుట్టు మాత్రం చాలా పొడవుగా ఉండేది. పెళ్లి తర్వాత జుట్టు అంతా ఊడిపోయింది. ఇది అందరు ఆడవాళ్ళకు ఉండే సమస్య కదా. ఇక చూసి బాధపడ్డం తప్ప చేసేది ఏం లేదు. కానీ ఈ మధ్యలో ఎందుకో సెల్లులో చూస్తుంటే జుట్టు బాగా పెరుగుద్దని చాలా ప్యాక్లు అయితే చూపిస్తారు. మనం కూడా ట్రై చేద్దామనేసి ఈరోజు అయితే ట్రై చేస్తానా. నేనైతే ఈ హెయిర్ ప్యాక్లో గుంటగరగరాకు, మాందార పూలు, కరివేపాకు, కలమంద, ఉల్లిపాయ అయితే వాడుతున్నాను. ఫస్ట్ టైం అయితే ఈ హెయిర్ ప్యాక్ అయితే రెడీ చేసుకుంటున్నాను. దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో మీతోటి అయితే తప్పకుండా మరొక వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. వీటిని అయితే మంచిగా పురుగు లేకుండా నీట్గా మచ్చలేని ఆకులనన్నీ తీసేసుకొని 2-3 టైమ్స్ అయితే వాటర్లో మంచిగా వాష్ చేసుకోవాలి. ఇక వాష్ చేసుకున్న ఆకులు అనేసి మిక్సీ పట్టేయడమే. సింపుల్గా ఈ విధంగా చేసుకోండి. మీకు అలోవెరా జెల్ అందుబాటులో లేకపోతే మనకు ఆన్లైన్లో కూడా అలోవెరా జెల్ అయితే దొరుకుతుంది. ప్యాక్ అయితే రెడీ చేసుకున్నా. ఇక నెత్తి పెట్టుకోవడమే ఆలస్యం. అసలు ఈ ప్యాక్ ఏ విధంగా పెట్టుకోవాలంటే మనం మంచిగా పాయ పాయ తీసుకుంటూ స్కార్ఫ్కు మంచిగా పట్టే విధంగా ఈ పేస్ట్ అయితే పెట్టుకోవాలి. ఈ పేస్ట్ అప్లై చేసిన తర్వాత ఒక 1 అవర్ అయితే రెస్ట్ ఇచ్చేసి తర్వాత మనం కూల్ వాటర్ తోటి తలస్నానం చేసేయడమే. ఈ ప్యాక్ ఎంతవరకు పనిచేసిందో నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే షేర్ చేస్తాను. వీడియో నచ్చిందా మరి లైక్ వేసి అయితే వెళ్ళండి.